హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము అంబ్రిల్లా టాప్ కట్ చేసుకుందామండి. అంటే ఈ టాప్ స్పెషల్ ఏంటంటే మనకి అంబ్రిల్లా మనకి పెద్ద హెవీ సైజ్ కాకుండా రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది కదా, రెడీమేడ్ స్టైల్లో మనం కింద తక్కువ లూజ్తోని పెట్టేసుకొని కట్ చేసుకుందామండి. దీనికి వచ్చేసి మనకి కాలర్ నెక్ ఉంటుంది. ఆ కాలర్ నెక్ కూడా ఎంత పెట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా ఈ వీడియో చూపించబోతున్నాను. మనకు వచ్చి రెడీమేడ్ స్టైల్లో అంటే మినీ అంబ్రిల్లా రెడీమేడ్ స్టైల్లో మన అంబ్రిల్లా టాప్స్ ఉంటాయి కదా రెడీమేడ్ స్టైల్లో, అవి అవి కట్ అవి ఎలా ఉంటాయి అన్నది, ఎలా కట్ చేస్తారనేది మీకు వీడియో క్లియర్గా చూపిస్తాను. నేను తీసుకున్న ఈ టాప్ మెజర్మెంట్స్ మీకు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి టాప్ పొడుగు అనమాట. మొత్తం ఫార్టీ టూ ఇంచెస్ ఉందన్నమాట, నలభై రెండు ఇంచులు పొడుగుంది. షోల్డర్ వచ్చేసి పావుదొక్క పదిహేను ఇంచులు అంటే పద్నాలుగు ముప్పా ఉంది. చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్. అలాగే నడుం డౌన్ అనమాట, అంటే షోల్డర్ నుంచి నడుం దగ్గర తీసుకోవాలి. ఇది ఇది ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. అలాగే నడుం లూజ్ అనమాట ముప్పై రెండు ఇంచులు ఉంది. ఇది వచ్చేసి సీట్ లూజ్ వచ్చేసి మనకి ఫార్టీ టూ ఇంచెస్ ఉంది. Cuts down cuts down twenty one ఉంది. మీకు డౌట్ రావచ్చు, అంటే దీనికి అంబ్రిల్లా కదా, దీనికి కట్స్ లేదు కదా ఎలా అని అనుకోవచ్చు. కానీ దీనికి ఏంటంటే కట్స్ మనకి ఎక్కడ నుంచి ఓపెన్ అవుతాయో అది మనం తెలుసుకోవాలి, అది ఉండాలన్నమాట. ఈ ట్వంటీ ఈ ట్వంటీ వన్ ఉన్న కాడి నుంచి మనం అంబ్రిల్లా అనేది ఈ షేప్లో మనము ఇచ్చుకోవాలన్నమాట. అక్కడి నుంచి డివైడ్ అయ్యిద్ది అనమాట. దానికోసం నేను తీసుకున్నాను ఇది కట్స్, ఇది కంపల్సరీ ఉండాలి ఇది కూడా. ఆ తర్వాత హ్యాండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంది, హాఫ్ హ్యాండ్స్. హ్యాండ్ లూజ్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు ఉంది. చంక్ వచ్చేసి పదహారున్నర ఇంచులు ఉంది. చంక రౌండ్ మొత్తం వచ్చేసి మనకి పదహారున్నర అనమాట. ఓకేనా, చూసారు కదా. నెక్ వచ్చేసి ఈ నెక్ నేను కట్ చేయబోతున్నాను. అంటే మనకి ఇది కాలర్ వస్తుంది ఇలా రౌండ్గా, తర్వాత చిన్న నెక్ ఉంటుంది. నెక్ కింద మనకు హుక్ మోడల్ అనమాట, హుక్ పెట్టుకునేటట్లుగా ఒక హుక్ వస్తుంది ఇలా అనమాట. ఈ మోడల్ అనమాట నేను కట్ చేసేది. దీన్ని ఎలా కట్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా నీకు వీడియో చూపిస్తాను. అయితే మనకి ఎప్పటిలాగానే మన ఫార్ములా చూడండి, మూడింటికి నాలుగు ఇంచులు యాడ్ చేయాలి కదా. చూడండి, ఇది చెస్ట్ లూజ్ దానికి మనము plus four inches is equal to forty divided by four చేస్తే మనకి టెన్ ఇంచెస్ వస్తుంది. ఓకే, ఇది చెస్ట్ లూజ్ అనమాట. అలాగే నడుం డౌన్ సేమ్ పెట్టేయండి. తర్వాత నడుం లూజ్ థర్టీ టూ ఉంది కదా, దీనికి ప్లస్ ఫోర్ యాడ్ చేయండి, థర్టీ సిక్స్ వస్తుంది. డివైడెడ్ బై ఫోర్ చేస్తే నైన్ ఇంచెస్ వస్తుంది. ఓకేనా, అలాగే సేమ్ టైం ఇలా సీట్ లూజ్ కూడా మనం ఫోర్ యాడ్ చేస్తే ఫార్టీ టూకి ఫోర్ చేస్తే ఫార్టీ ఎయిట్, ఫార్టీ అంతే కదా, forty six sorry forty six వస్తుంది. ఫార్టీ సిక్స్లో మనము రెండో వంతు పెట్టుకోవాలి, నాలుగో వంతు డివైడెడ్ ఫోర్ చేస్తే మనకి ఎంత వస్తుంది, పదమూడు ఇంచులు వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి నలభై రెండు ప్లస్ మనకి నాలుగు యాడ్ చేస్తే ఫార్టీ సిక్స్ వస్తుంది. డివైడెడ్ బై ఫోర్ చేస్తే మనకి పదకొండున్నర వస్తుంది. ఓకేనా? మనకి మెజర్మెంట్స్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా? మనకి నాలుగో వంతు పదకొండున్నర వచ్చింది. అంటే మనకి ఎంత పెట్టుకోవాలంటే మన కటింగ్ అప్పుడు చెస్ట్ కాడ పది ఇంచులు, అలాగే నడుం దగ్గర తొమ్మిది ఇంచులు, సీట్ దగ్గర పదకొండున్నర ఇంచులు. ఓకేనా? రైట్. ఈ మూడు మనకి పెట్టేసి యాడ్ చేసుకోవాలి, మిగతా అన్ని యాడ్ చేసి పెట్టేసుకోవడమే. అర్థమైంది ఇంతవరకు అయితే? రైట్. మనం ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఈ మనకి లైనింగ్ మన టాప్కి అంబ్రెల్లా ఫ్రాక్కి టూ అండ్ హాఫ్ మీటర్స్ పడుతుంది లైనింగ్ వచ్చేసి. అయితే చూడండి, మనకి ఇది కింది వైపు మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇలా ఉంటుంది. అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కింది వైపు ఈ కింది వైపు మనము అంబ్రెల్లా షేప్లో ఒక మనం ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎయిడ్ కింద క్రాస్లో ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత పొడుగు పెట్టేసుకుందాం. ఇక్కడ ఇలా ఇలా పొడుగు అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను పొడుగు పెడతాను. పొడుగు వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ ఉంది చూడండి. Forty two forty two exact పెట్టేయండి, ఇబ్బంది లేదు. కనిపిస్తుంది కదా చూడండి. రైట్, ఫార్టీ టూ పెట్టాను. ఇది మీకు కింద వైపు అవసరం లేదు, మీ పై వైపు మొత్తం మార్కింగ్ ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ నుంచి చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ నుంచి వస్తుంది, ఇది మీకు చూపిస్తాను. ఫార్టీ టూ ఇక్కడికి వచ్చింది. రైట్, ఇక్కడ ఒక మార్క్ పెట్టండి. ఓకే, ఇక్కడ పెట్టిన తర్వాత ఈ టేప్ ఏం తీయొద్దు అనమాట. తీయకుండా ఎంత పెట్టాలంటే చూడండి, మనకి షోల్డర్ వచ్చేసి షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ముప్పై ఉంది. అయితే నేను ఇక్కడ చంక పదహారున్నర ఉంది. అయితే నేనేం చేస్తున్నా అంటే షోల్డర్ ఎనిమిది ఇంచులు ఇస్తున్నాను, చంక డౌను ఎనిమిది ఇంచులు పెడుతున్నాను. షోల్డర్ ఇక్కడ పెడతాను. ప్రజెంట్కి అయితే మన టేప్ బారు పెట్టేసి నలభై రెండు కాడ ఒక మార్క్ పెట్టండి. టేప్ తీయకుండా చంక డౌను ఎనిమిది పెట్టాను. అలాగే మేము కట్స్ అన్నాం కదా, cuts twenty one twenty one కాడ ఒక మార్క్ పెట్టండి. తర్వాత మనకి చ నడుం డౌన్ పైనుంచి చూసారా ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. ఈ ఫోర్టీన్ ఇంచెస్ అయితే మనం పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసేసుకొని ఫోర్టీన్ పెట్టండి. ఇక్కడికి వస్తుంది ఫోర్టీన్, అంటే ఇక్కడ నడుము వస్తుంది మనకి ఇక్కడ. అర్థమైందిగా? ఈ మార్కులు అయితే ఫస్ట్ పొడుగు పెట్టండి. తర్వాత చంక డౌన్ ఎయిట్ పెట్టాను. ఎనిమిదిన్నర ఉంటే నేను ఎయిట్ డౌన్ ఇచ్చాను, ఎందుకంటే ఇది కాలర్ కాబట్టి, అంటే షోల్డర్ మొత్తం పెడతాం కాబట్టి ఈ డౌన్ ఇచ్చాను. ఓకేనా? కట్స్ కాడ ట్వంటీ వన్ ఇచ్చేసాను. నడుం డౌన్ కంపల్సరీ, పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఖర్చుకి ఎంత వస్తే అంత. ఇక్కడ పద్నాలుగు వచ్చింది, పద్నాలుగు పెట్టాను. రైట్, మనం ఇప్పుడు డ్రా చేద్దాం.
జాగ్రత్తగా లైన్స్ కొట్టేయండి. ఓకే, లైన్స్ అయినాయి కదా. ఇప్పుడు మనము షోల్డర్ ఈ పెట్టేద్దాం. షోల్డర్ మనకి పద్నాలుగు ముప్పై ఉంది కాబట్టి ఎగ్జాక్ట్గా పద్నాలుగు ముప్పై పెట్టేయండి, మన ఖర్చులు ఏం అవసరం లేదు. ఏడు ముప్పై అంటే ఏడు ముప్పై పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వెనక్కి పెట్టండి. అదంటే మనం పాయింట్ తక్కువ ఏడున్నర పెట్టాం కాబట్టి ఇక్కడ ఒక పాయింట్ తక్కువ ఏడు పెట్టేస్తే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి పెట్టండి, సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి పెట్టండి. తర్వాత లైన్ ఇద్దాం. అయితే నేను నెక్ వెడల్పు వచ్చేసి కాలర్కి నేను పావుదొక్క మూడు ఇంచులు ఇస్తున్నాను, రెండు ముప్పావు ఇస్తున్నాను. మనకి ఇప్పుడు ఇది కాలర్ కాబట్టి కాలర్ వెడల్పు అనమాట. నెక్ వెడల్పు వచ్చేసి నేను పావుదొక్క మూడు ఇంచులు ఇస్తున్నాను. ఓకేనా. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు సరిపో ముప్పావు ఇంచు ఇవ్వండి. ఇక్కడ ముప్పావు ఇంచు సరిపోతుంది క్రాస్లో. ఓకేనా. తర్వాత మనకి కార్నర్లో ఒక లైన్ ఇచ్చేసి ఇప్పుడు చెస్ట్ లూజు, నడుము లూజు, సీట్ లూజ్ పెట్టేద్దాం. ఇక్కడ మనం చేసుకున్నాం కదా, ఇక్కడ చెస్ట్ లూజు థర్టీ సిక్స్ ఉంటే మనం ఫోర్ యాడ్ చేసాం, ఫార్టీ వచ్చింది. నాలుగో వంతు పది ఇలా మనం పెట్టేద్దాం. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇక్కడ పది ఇంచులు వచ్చింది కాబట్టి చెస్ట్ లూజు ఇక్కడ పది పెట్టేస్తున్నాం. ఓకేనా. పది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి నడుము లూజు థర్టీ టూ ఉంది కాబట్టి ఫోర్ థర్టీ సిక్స్, నాలుగో వంతు వచ్చేసి మనకి నైన్ నైన్ పెట్టేసేయండి. తర్వాత ఇక్కడ సీట్ లూజ్ ఎంత ఉంది మనకి, ఫార్టీ టూ ఉంది. Forty two plus four inches add చేస్తే ఫార్టీ సిక్స్, నాలుగో వంతు వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్. జాగ్రత్తగా చూడండి, లెవెన్ అండ్ హాఫ్ పెట్టేస్తుంది. సిక్స్. తర్వాత మీకు ఒక ఇక్కడ ఒక విషయం ఏంటంటే చూడు చూడండి ఇక్కడ ఉంది కదా మనకి, ఈ నుంచి ఇక్కడ కింది ప్లేస్లో కింది ప్లేస్లో మనకి ఇది లైనింగ్ ఎంత ఉంటుందంటే, యాక్చువల్గా మనకి లైనింగ్ వెడల్పు ఎంత ఉంటుందంటే పదహారున్నర వస్తుంది. అయితే మనం ఏం చేస్తామంటే ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం, ఎందుకంటే మనకి లూజ్ సరిపోదు కదా. అందుకని మనం ఏం చేస్తామంటే ఎక్స్ట్రా లూజ్ కింద మనకి తర్వాత జాయింట్ పెట్టేసుకోవచ్చు. ఒక నైన్ నైన్టీన్ పెట్టండి సరిపోతుంది. నైన్టీన్ ఇంచెస్ ఇక్కడ దాకా వస్తుంది. ఎక్కడికి వస్తుంది చూడండి, ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడికి వస్తుంది ఎక్స్ట్రా ఇక్కడికి ఇక్కడ వరకు మనం మార్క్ పెట్టేసుకుని తర్వాత ఇక్కడ జాయింట్ పెట్టేద్దాం. ఓకేనా? రైట్, ఇది అయిపోయింది కదా. మనం ఇప్పుడు కొట్టిన వాటికి మార్క్ చేసేద్దాం. ఇది డ్రెస్ పొడుగు ఉంది కాబట్టి మనకి కొంచెం మార్కింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది. మీరు జాగ్రత్తగా, పర్లేదైనా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ ఇవ్వండి, డ్రా చేసుకోండి ఇలాగా షేప్. ఓకేనా? ఇచ్చిన తర్వాత ఈ షేప్లో మనం ఇలాగా ఒక్క అంటే ఇంకా మనకి ఇంకా షేప్ పర్ఫెక్ట్గా ఉండటం కోసం స్కేల్తో రాదు కాబట్టి నేను చేతితో ఇక్కడ ఇస్తున్నాను. రైట్, ఇట్లా. తర్వాత ఇది ఇలా పెట్టండి. మనము ఇక్కడ మనం అక్కడ ఒక మనం అక్కడ మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ త్రీ ఇంచెస్ నైన్టీన్ వస్తుంది కదా, దానికి ఇలాగ షేప్లో పెట్టండి. అంబ్రిల్లా కాబట్టి ఇలా పెట్టండి. అర్థమవుతుంది కదా? చూపిస్తా చూడండి ఒకసారి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడికి వస్తుంది అనమాట, ఇక్కడికి వస్తుంది నైన్టీన్. అయితే మనం ఈ ఇది స్కేల్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలాగా అంటే ఈ నుంచి ఈడికి మనం ముక్క పెడతాం అనమాట. అర్థమవుతుంది కదా? అప్పుడు మనకి రౌండ్ వస్తుంది, కింద వెడల్పు కనిపిస్తుంది. ఓకేనా? ఈ ఇక్కడ ఈ కట్స్ దగ్గర ఉంది కదా, ఇక్కడ కట్ కదా, ఈ నుంచి ఈ కర్వ్డ్ స్కేల్తో ఇలా షేప్ ఇలా ఈ లైన్ వరకు. ఓకేనా? మీకు ఇది కటింగ్ అయిపోయిన తర్వాత నేను ముక్క పెట్టి మరి అప్పుడు చూపిస్తాను షేప్ అనేది. ఓకేనా? ఇప్పుడైతే నేను లైన్ అయితే ఇస్తున్నాను ప్రజెంట్గా, చూడండి. ఓకేనా? ఇలా వస్తుంది ఇలా. ఓకేనా? తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ మనం చంక మార్క్ చేద్దాం. ఇక్కడ నుంచి నేను ఈ కార్నర్లో ఇంత అంత అని ఏమి ఇవ్వనండి. మ్యాక్సిమం నేనంటే నేను ఇక్కడ బేస్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా ఇస్తాను. ఓకేనా? ఈ షేప్లో చంక తీస్తాం కాబట్టి ఈ షేప్లో ఇచ్చేస్తాం. మనకెంత ఉంది చంక? పదహారున్నర ఉంది, అంటే ఎనిమిది పావు రావాలి. రెండో వంతు వచ్చేసి మనకి ఎనిమిది పావు. ఓకేనా? ఎనిమిది పావు చూద్దాం. ఇలా ఎగ్జాక్ట్గా ఇలా కొలిసేయండి.
ఓకేనా? ఒకవేళ తక్కువ అనిపిస్తే మనం ఒక పావు మందం ఎక్కువ కొలుకోవచ్చు. ఇప్పుడు నేను కొలిస్తే ఎనిమిదిన్నర వచ్చింది, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కొట్టాను, అప్పుడు ఎంత అవుతుంది? పావు ఒక ఎనిమిది ఇంచులు మనం ఎక్కువ డౌన్ పెట్టినట్టు అవుతుంది. ఓకేనా? ఈ చిన్న అడ్జస్ట్ మనం చేసుకోవచ్చు, ఎందుకంటే ఎంత వస్తుందో మనకు కరెక్ట్గా రాదు కాబట్టి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదనమాట. పర్ఫెక్ట్గా ఎనిమిది బావు వచ్చింది చూసారా, ఎనిమిది బావు. ఇట్లా ఇలా క్రాస్లో నేను ఎలా కొలుస్తున్నాను అలా కొలిచి చూసుకోండి. పర్ఫెక్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసేద్దాం. నేను ఒకసారి నేను రెండు రెండు టాప్లకి నేను కట్ చేస్తున్నా ఫ్రెండ్స్ ఇది. ఓకేనా? మీకైతే ప్రజెంట్ ఒకటి తీసి చూపిస్తాను. రైట్, ప్రజెంట్ కట్ చేసేద్దాం. మీకు ప్రజెంట్ అర్థమైంది కదా, లెంత్ పెట్టాను, తర్వాత ఇది నడుం, ఇది సేమ్. ఓకేనా? మీరు ఈ టైప్లో కట్ చేసుకుంటే బంబ్రిల్ అనేది రెడీమేడ్ స్టైల్లో వస్తుంది. కాలర్ నెక్ చూపిస్తాను ఎంత ఎలా నెక్ ఎలా కట్ చేసుకోవాలి కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఇలా జాగ్రత్తగా కట్ చేయండి. ఇతల వైపు ఇంచున్నర కానీ రెండు ఇంచులు కానీ మీ ఇష్టం ఖర్చు పెట్టుకోవచ్చు. అయితే ఇది ఈడి వరకు ఆగిపోయింది కదా. రైట్, మనం అది జాయింట్ అనేది పెట్టేస్తాను చూడండి. ఇక్కడ వరకు మనం జాయింట్ అనేది తీసుకుందాం. ఇది తీసేసి ఈ ముక్కను మనం ఇక్కడ జాయింట్ చేద్దాం. మీకు అర్థం అవటం క్లియర్గా అర్థమవుతుంది. ఇలా పెట్టండి, కనిపిస్తుందా? ఒక్క నిమిషం. ఓకేనా? ఇలా పెట్టేసి మనం ఇది కంటిన్యూ ఉంది కదా, దీన్ని ఇలా కంటిన్యూ ఇలా తీసేయండి. తర్వాత ఇక్కడ షేప్ ఇవ్వండి చూడండి. ఓకేనా? పర్ఫెక్ట్. మనకి ఈ షేప్ అనేది ఇక్కడ నుంచి ఇలా వచ్చేసి కింద ఇక్కడ రౌండ్గా ఇలా రౌండ్ కనిపిస్తుంది కదా చూడండి, ఇలా వస్తుంది కింది వైపు. ఒక్క నిమిషం దీని పేరు చూడండి ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా ఇలా వస్తుంది. ఇది అంబ్రిల్లా టాప్ కటింగ్. ఓకేనా? ఇక్కడ ఒక కట్ పెట్టండి. ఇది ఒకవేళ మీరు దీని స్టిచ్చింగ్ మీకు కావాలంటే అంతకుముందు వీడియోస్లో నేను పెట్టాను ఫ్రెండ్స్. ఇది నేను మినీ అంబ్రిల్లా అని ఒక వీడియో చేశాను, మీరు దాన్ని ఫాలో అవ్వచ్చు ఫ్రెండ్స్.
ఎందుకంటే ఇది అది మామూలుగా కట్ చేశాను, అది ఇదేమో కాలర్ కట్ చేశాను అనమాట. మీరు ఒకవేళ స్టిచ్చింగ్ కావాలంటే సేమ్ అంత అలాగనే ఉంటుంది. ఒకవేళ వీలు పడితే కాలర్ ఏమైనా ఉంటే నేను అప్పుడు నేను మళ్ళీ వీడియో చేసే చేయడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? రైట్, ఇప్పుడు మనం చంక రౌండ్ ఇప్పుడు కొలిచేద్దాం ఒకసారి, మళ్ళీ ఒకసారి. ఎనిమిది బావు వచ్చేసింది. తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టండి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చూడండి, ఈ నుంచి ఈడికి మళ్ళీ మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి, అంటే ఇది లోపడైపు రండి ఇట్లా. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ కలుపుతూ ఒక లైన్ ఇవ్వండి. తర్వాత ఈ కార్నర్లో మనము ఇలాగా డ్రా చేయండి ఒక హాఫ్ ఇంచ్. ఓకేనా? ఇది లో సంఖ తీస్తుంది అనమాట. ఇక్కడ మీరు ఇట్లా చేయండి, అర్థమైంది కదా? మళ్ళీ ఒకసారి నేను చూపిస్తా చూడండి. ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ దూరంలో ఒక మార్క్ ఇచ్చి తర్వాత ఈ నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మార్క్ తీయండి. ఓకేనా? రైట్, ఇప్పుడు ఓన్లీ ఫ్రంట్ వరకు తీసుకొని ఓన్లీ ఫ్రంట్కి లో సంఖ తీసేద్దాం. ఇది తీయడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ చంక దగ్గర ముడతలు అనేది ఉండదు, మనకి షోల్డర్ మొత్తం పెట్టేసాం కాబట్టి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. రైట్, ఇట్లా తీసిన తర్వాత విషయం ఏంటంటే మళ్ళీ ఇక్కడ చూడండి, మనం ఇక్కడ లో సంఖ తీసిన తర్వాత మన చంక రౌండ్ పెరిగిద్ది కదా, అది ఎక్కడ దాకా వస్తుందో చూసుకొని మనము అక్కడ వరకు తీసేసుకోవాలి. ఇబ్బంది ఏముండదు అసలు, సంక రౌండ్ తగ్గిద్ది కానీ ముడతలు వచ్చేది కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనకి ఇక్కడ దాకా వస్తుంది. మనకి ఎందుకు తీసేసిన హాఫ్ ఇంచ్ కాబట్టి హాఫ్ ఇంచ్ ఇటు దాకా వస్తుంది. మనం ఏం చేస్తామంటే ఈ నుంచి జస్ట్ ఈడ ఒక పాదమన్ను ఇట్లా పెట్టేసి ఇక్కడ నుంచి ఈ క్రాస్లో ఇలా తీయండి. చూడండి, ఇలా ఈ షేప్లో ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ పర్ఫెక్ట్గా సూపర్గా వస్తుంది. మీ దీంట్లో మీరు పెద్దగా ఇబ్బంది పడాల్సింది ఏముండదు. మనం ఇది తీసామని ఇబ్బంది ఏం చూసారా, ఎనిమిది ఎక్కడికి వస్తుందో నేను అక్కడికే పెట్టాను. ఇది ఒకటి గమనించుకోండి. ఇది ఒకటి స్టైల్లో తీసుకోండి మన ఫ్రంట్ వరకు. ఓకేనా? ఫ్రంట్ లో సంఖ తీసిన తర్వాత మీరు పైన ఇలాగా లేపేయండి, ఒక హాఫ్ ఇంచు మందం లేపేస్తే ఓన్లీ ఫ్రంట్ వరకే, బ్యాక్ ఎలాగ అలానే ఉంటుంది. ఓకేనా? రైట్, తర్వాత మనకి కాలర్ కాబట్టి చూడండి, ఓన్లీ నేను బ్యాక్ వరకే జస్ట్ వెనక సైడ్ చూడండి ఒక ఇంచు సరిపోతుంది. ఒక ఇంచు మందం డౌన్ కట్ చేసుకోండి. కాలర్ కాబట్టి కట్ చేసుకునేంతవరకు ఇలాగా దీంట్లో మీరు ఆ రౌండ్ అనేది తీసేసుకొని నేను తీస్తున్నా చూడండి.
రైట్, ఇలా తీసేసి నేను సెంటర్ పైన పెట్టేయండి. ఓకేనా? ఇది కాలర్ టైపు. ఇక్కడ నెక్ ఎంత అంటే మనం ఫస్ట్ పెట్టుకున్నాం కదా, పావు తక్కువ మూడు ఇంచులు. ఓకే రైట్, ఇప్పుడు ఏంటంటే చూడండి, ఫ్రంట్ వరకు నేను కాలర్ చూపిస్తాను. ఇది ఇప్పుడు ఉంది కదా మనకి నెక్ ఎంత ఉంది, మనకి నెక్ ఫ్రంట్ నెక్ మనకి ఇక్కడ చూడండి, నేను సెవెన్ తీసుకున్నాను. ఓకేనా? ఇది వచ్చేసి రౌండ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది అన్నమాట కాలర్. ఓకేనా? ఈ మోడల్ అనమాట. ఓకేనా? ఇది ఏంటంటే పెద్దగా వేసుకునే వాళ్ళకంటే ఓపెన్గా పెద్దగా వద్దన్న వాళ్ళకి మనకి నెక్ సగం వరకు ఇది చిన్న నెక్ వస్తుంది అనమాట. చిన్న నెక్ కింద మళ్ళీ హెడ్ పట్టాలి కాబట్టి కింద మనం ఓపెన్ ఇస్తాం, ఓపెన్కి మనం హుక్ పెడతాం అనమాట. మనకి ఆ హుక్ కింద మనకి క్లాత్ వస్తుంది. దీనికి ఈ మోడల్ అనమాట. ఓకేనా? దీన్ని కట్ చేస్తా చూడండి. మనకి క్రాస్లో సెవెన్ ఇంచెస్ పెట్టండి, ఇగో ఈడికి వస్తుంది. ఈ సెవెన్ ఇంచెస్ కాడ మార్క్ పెట్టాం కదా, ఇక్కడ ఒక షేప్ ఇవ్వండి. ఇప్పుడైతే డబ్బా షేప్ వస్తుంది. ఓకేనా? ఇది ఎడో తెలుసు కదా. ఇప్పుడు పావు తక్కువ మూడు ఇంచులు అంటే రెండు ముప్పావు నెక్ వెడల్పు. అయితే ఇప్పుడు చూడండి, మీరు ఇక్కడ క్రాస్లో ఈ నుంచి ఫోర్ ఇంచెస్ ఇవ్వండి. ఇక్కడికి ఇక్కడికి వచ్చింది ఫోర్ ఇంచెస్. ఓకేనా? ఇది కాలర్ కోసం. ఓకేనా? ఇది రౌండ్ ఇలా వస్తుంది కాలర్కి, రౌండ్ ఇలాగా ఇలా తీసుకోవాలి కాలర్కి. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి చూడండి, మనకి ఇక్కడ చిన్న నెక్ డ్రా చేసుకోవాలన్నమాట. ఈ టైప్ నేను చూపించా కదా ఇట్లా. ఓకేనా? ఈ టైప్ ఇది చిన్నగా ఉంటుంది. మనం ఇక్కడ నుంచి ఒక త్రీ ఇంచెస్ కిందికి, అంటే మనం ఇది క్లోజ్డ్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు త్రీ ఇంచెస్ పెట్టేసుకొని ఇది క్లోజ్, ఇది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం దీన్ని క్యాన్వాస్ వేసుకొని కింద పీస్ పెట్టి హుక్ వస్తుంది ఇక్కడ. ఇది కట్ చేసుకొని ఇక్కడ వరకు ఏమో కాలర్ వస్తుంది. దీనికి మనము దీనికి ఇది కలిపి ఒకటే క్యాన్వాస్ తీసుకొని తిప్పేసి కింద పీస్ పెట్టుకోవడం. ఓకేనా? రైట్, ఇప్పుడు మనం ఈ నెక్ వరకు కట్ చేద్దాం. ఈ నెక్ వరకు మనకి ఇలాగా చూడండి, రౌండ్గా ఇలా తీయండి. ఓకేనా? ఇది తీసిన తర్వాత ఇక్కడ చిన్న నెక్ ఇచ్చాం కదా, దీన్ని కూడా ఇలాగ తీయండి. చాలా బాగుంటుందండి ఈ నెక్, మీరు ట్రై చేయండి. ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను ఇక్కడ. రైట్, చూడండి చూపిస్తాను. ఈ షేప్లో వస్తుంది ఇట్లా, ఈ టైప్లో ఉంటుంది. దీనికి ఇక్కడ నుంచి కాలరు, ఇక్కడ నుంచి ఓపెన్. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇది మన కాలర్ డ్రెస్సెస్ కటింగ్ చేసేసాం. మనకి వచ్చేసి నెక్స్ట్ హ్యాండ్స్ హ్యాండ్స్ తీద్దాం. డ్రెస్ హ్యాండ్స్ ఈజీనే ఉంటుందండి, ఇబ్బంది పడాల్సింది ఏమి ఉండదు. మీకు చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ సిక్స్ ఉంది, లూజు పదమూడున్నర ఉంది. ఓకేనా? ఇక్కడ మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ పై ఖర్చుతో కలుపుకొని సిక్స్ అండ్ హాఫ్ ఇవ్వండి. డౌన్ మూడున్నర పెడుతున్నాను చూడండి. డ్రా చేసుకొని మనకి ఈ నుంచి ఒక టూ ఇంచెస్ ఇట్లా అది చేసిన తర్వాత ఇక్కడ మనము ఎనిమిది పావు పదహారున్నర కాబట్టి ఎనిమిది పావు పెట్టేద్దాం చంక లూజు. ఓకే, తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి పదమూడున్నర, అంటే రెండో వంతు పాదొక్క ఏడు ఇంచులు వస్తుంది. ఇక్కడ పదమూడున్నర. ఓకే, ఇలా పెట్టేసుకొని ఈ నుంచి ఒక షేప్ వేయండి. రైట్, ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా ఇలా తీసుకోండి. హ్యాండ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా ఖర్చు కోసం ఇతలా టూ ఇంచెస్ కానీ ఇంకా మీ ఇష్టం ఇంచున్నర కానీ పెట్టుకోవచ్చు. ఇలా తర్వాత లోసంకా తీసుకోవడం నేను తీస్తున్నా చూడండి. రైట్, ఓకే పర్ఫెక్ట్. ఇక్కడ కట్ చేసి ఇలా వస్తుంది హ్యాండ్. ఓకేనా ఫ్రెండ్స్, మనం తర్వాత అసలు పీస్ తీసేసుకుంటే మనకి డ్రెస్ కటింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఒకవేళ దీంట్లో మీ కటింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మీకు కామెంట్లో మీకు ఖచ్చితంగా మీరు రిప్లై పెడతాను friends. Thank you for watching.